కేవలం ఏడు సెకండ్లలోనే గుండె జబ్బులు నిర్ధారించే మొబైల్ యాప్ను రూపొందించిన పద్నాలుగేళ్ల అబ్బాయి. ఈ అబ్బాయి పేరు సిద్ధార్థ్ నంద్యాల. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంకి చెందిన సిద్ధార్థ్ కుటుంబం రెండు వేల పదిలో అమెరికాలో స్థిరపడ్డారు. ఈ పద్నాలుగేళ్ల ఎన్ఆర్ఐ స్టూడెంట్ సిద్ధార్థ్ నంద్యాల కేవలం ఏడు సెకండ్లలో గుండె జబ్బులను గుర్తించగలిగే సర్కాడియా వి అప్లికేషన్ డెవలప్ చేశాడు. ఈ యాప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో పనిచేస్తుంది. స్మార్ట్ ఫోన్ లో ఈ సర్కాడియా వి యాప్ ద్వారా గుండె సౌండ్ రికార్డింగ్ ద్వారా గుండె సమస్యలను గుర్తిస్తుంది. ఈ యాప్ ద్వారా ఇప్పటికే యునైటెడ్ స్టేట్స్ లో పదహైదు వేల మంది పేషెంట్స్ కి టెస్ట్ చేశారు. అలాగే మన భారతదేశంలో గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తో కలిపి ఏడు వందల మంది పేషెంట్స్ కి టెస్ట్ చేశారు. ఈ టెస్టుల్లో తొంభై ఆరు శాతం కంటే ఎక్కువ యాక్యురసీ రేట్ వచ్చింది. ఈ పద్నాలుగేళ్ల సిద్ధార్థ్ నంద్యాల ఎస్టీఈఎం IT founder మరియు సీఈఓ కూడా. అలాగే Siddharth A I certified professional, Oracle మరియు ఏఆర్ఎం నుండి సర్టిఫికేషన్ పొంది ఉన్న ఈ ప్రపంచంలోని అతి చిన్న వయసు కలిగిన వ్యక్తి. Do subscribe.